దావీదు జయించాడు, గొలియాతుని చంపాడు. స్త్రీలు చూసి దావీదు 10,000 కొలది, సౌలు వేల కొలది అని మొత్తం మీద పొగిడారు, స్త్రీలు పొగిడారు. ఈ మాట సౌలుకి వినపడగానే సౌలుకి ఏమొచ్చేసింది? దావీదు మీద ద్వేషం వచ్చేసింది, అసూయ కలిగింది. ఆ రోజు నుండి దావీదుని సౌలు విషపు చూపు చూసి చంపాలనుకున్నాడు. గొలియాతు భయము చేత రాజుగా ఉన్నటువంటి సౌలు గడగడ గడగడలాడిపోయాడు. గొలియాతును చూసి ఆ దేశంలో ఉన్న ప్రజలు నిమ్మలంగా నిద్రపోయిన దినాలే లేవు. గొలియాతు సవాలు విసిరితే ఒక్కరు కూడా వచ్చి గొలియాతుని ఎదిరించేదానికి ధైర్యం చేయలేకపోయారు. గొలియాతు సవాలు విసిరితే రాజు కూడా గడగడగడ ముడుచుకొని కూర్చున్నాడు. అలాంటి సమయం దావీదు అక్కడికి వచ్చి దావీదు కలిగి ఉన్న దేవుని శక్తి ఏమిటో ఆ గొలియాతు ముందు దావీదు ప్రదర్శించాడు. ఒక్కసారి ఆలోచించండి, గొలియాతును చూసి సౌలు భయపడ్డాడు, గొలియాతును చూసి జనాలు భయపడ్డారు, గొలియాతును చూసి అక్కడున్న ప్రజలకి నిద్ర పట్టలేదు. ఆ సమయంలో దావీదు వచ్చి గొలియాతుని ఏం చేశాడు? చంపేశాడు. తర్వాత సౌలుకి దయ్యం పట్టింది. సౌలుకి దయ్యం పడితే దావీదు ఏం చేశాడమ్మా? ఏం చేశాడయ్యా? అన్న వెనకాల ఉన్న చెప్పండి అయ్యా, ఏం చేశాడు? సంగీతం వాయించి దయ్యాన్ని వెళ్ళగొట్టాడు. వెళ్ళగొట్టాడు కదా. మరి నేను ఒక మాట అంటాను, దావీదు సౌలుకి మంచి చేశాడు కదా, చేశాడు లేదా? గొలియాతు చేత భయంతో జీవిస్తూ నెమ్మది లేకుండా బ్రతుకుతున్న ఆ ప్రజలకి దావీదు వచ్చి గొలియాతుని చంపాడే. తర్వాత సౌలు రాజ్యాన్ని దావీదు నిలబెట్టాడే గొలియాతుని చంపి. ఆ సమయంలో సౌలుకి దయ్యం పడితే దావీదు వాయిద్యాలు వాయించి ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టాడే. దావీదు ఏమైనా అన్యాయం చేశాడా చెప్పండి? దావీదు సౌలు సొమ్ముని తిన్నాడా? తిన్నాడమ్మా? దావీదు సౌలుకి హాని చేశాడా? మేలు చేశాడు కదా. దయ్యం పడితే దయ్యాన్ని వదలగొట్టాడు కదా, అంటే వాయిద్యాలు వాయించే జీవం చేత. మరి ఇన్ని మేలు చేసిన దావీదు మీద సౌలుకి ఏం కలిగింది? అసూయ కలిగింది. ఈరోజు మనం ఎన్ని మేలు చేస్తున్నా మన మీద అసూయనే. అసూయ పడే వాళ్ళు చాలామంది మన చుట్టూ వందలాది మంది ఉన్నారు. ఇంటిలో వాళ్ళకి మేలు చేయి, ఇంట్లో ఉన్న వాళ్ళే అసూయ. సంఘంలో ఉన్న వాళ్ళకి మేలు చేయి, సంఘంలో ఉన్న వాళ్ళకి అసూయ. బంధువుల మధ్యలో బంధువులకి మేలు చేయి, బంధువుల మధ్యలోనే అసూయ. తోటి సేవకులకి ఏవేవో మేలు చేయొచ్చు, కానీ తోటి సేవకులు తోటి సేవకులకే చాలామంది అంటూ ఉంటారు, నేను వానికి ఎంత చేశానో, నేను ఈ pastor కి ఎంత చేశానో, నేను ఈ సహోదరికి ఎంత చేశానో, కానీ నేనంటే ఏ పలకరు, నేనంటే అసూయ. మేలు చేసిన వారి మీద అసూయ పడుతూ ఉన్నారు జనాలు. మేలు చేసే వారి మీదే అసూయపడి చివరికి జీవితాన్ని భ్రష్టు పట్టించుకుంటున్నారు అనేకులు. అంతెందుకండి, సొంత ఇంట్లో ఉన్న వాళ్ళు అసూయపడ్డారు. సొంత ఇంట్లో ఉన్న వాళ్ళే, ఏ మా తమ్ముడే నా సేవ చేసేది, మేము సేవ చేయలేమా, దేవుడు మాతో లేడా, నువ్వు చెప్పినట్లుగా మేము వినాలా, నిన్నగాక మొన్న నువ్వు పుట్టి నువ్వు చెప్తే మేము వినాలా అని అక్క తెగించి సేవ చేయడానికి వచ్చేసింది. ఎవరు? మిర్యాము. మిరియాలు ఏమా? మిరియామా? మిరియాలు మిరియాలు అంటే ఎవరు వెనకాల గట్టిగా కాదు కదయ్యా, మిర్యాము. ఏ నువ్వేనా, నీతోనేనా దేవుడు మాట్లాడేది, నీకేనా దేవుడు? ఎంతకాలం వినాలయ్యా నువ్వు చెప్పేది, ఎంతకాలం మేము మీ మాటలు వినాలయ్యా, ఏ మాకు లేడా దేవుడు అని చెప్పేసి మిరియామక్క సేవ చేయడానికి దేవునితో సంబంధాన్ని కలిగి నేను కూడా చెప్తాను ప్రజలకని వచ్చేసింది, తెగించేసింది. ఇది కేవలం అసూయ చేత. దేని చేత? అసూయ చేత. సొంత ఇంట్లో ఉన్న వాళ్ళే అసూయ కలిగి తమ్ముని మీద తిరుగుబాటితే చివరికి మిరియాముకు రోగం వచ్చి చచ్చిపోయింది. దయచేసి గమనించండి, అసూయ మన జీవితాలను చంపేస్తుంది. మేలు చేసిన వారి మీద పొరపాటును కూడా అసూయ పెట్టుకోకండి. మేలు చేసిన వారి మీద పొరపాటును కూడా అసూయ మన హృదయంలో కూడా ఉండకూడదు. ఏదో మనకు తెలిసిన మాట వ్యవహారంలోనే కానీ తెలిసిన కొద్దో గొప్ప కానీ మేలు చేస్తే ఈరోజు మన చుట్టూ తిరిగి మన ఎదుటికి వచ్చి అసూయ చూపించే వాళ్ళు లేరంటారా? ఉన్నారు. చివరికి అసూయ ఏం చేసింది? సౌలుని చంపలేదు. ఆ అసూయ చేత తనకు తానే పొడుచుకొని చచ్చిపోయాడు. అసూయ ఏం చేస్తుందంటే మనకు మనమే చచ్చిపోయేటట్లు చేస్తుంది. ఎలా చేస్తా తెలుసా? ఏం విత్తుతామో అది కోస్తాం. విత్తింది తప్పకుండా వస్తుంది. ఇప్పుడు ఈరోజు వెళ్ళి పొలానికి వెళ్ళి జొన్న విత్తనాలు వేసాం, రేపు వెళ్ళి శనగ పంట కోస్తామంటే వస్తుందా? ఏం విత్తుతామో అది కోస్తాం. సౌలు అసూయ చూపించాడు, చివరికి తన కత్తి చేత తానే పొడుచుకొని చనిపోయాడు. మేలు చేసిన వారి మీద మనం ఎప్పుడు కూడా అసూయ పెట్టుకోకూడదు. ఈరోజు మన మేలు పొందుకొని మనల్ని మర్చిపోవచ్చు. ఈరోజు మన మేలు పొందుకొని మనకు వ్యతిరేకంగా తిరగవచ్చు. అయినా కూడా మన హృదయంలో వారి మీద అసూయ అనే స్వభావము ఉండకుండును గాక.